Back to back disasters Liger, Double ఇస్మార్ట్తో రేసులో బాగా వెనకబడిపోయిన దర్శకుడు పూరి జగన్నాథ్ త్వరలో విజయ్ సేతుపతితో మొదలు పెట్టబోయే సినిమా కోసం సర్వశక్తులా ఒడ్డుతున్నారు. బెగ్గర్ అనే టైటిల్ పరిశీలనలో ఉందంట. సీనియర్ హీరోయిన్ టబ్బు ఒక ముఖ్య పాత్రకు అంగీకారం తెలుపగా, కన్నడ హీరో వీరసింహారెడ్డి విలన్ దునియా విజయ్ని ప్రతినాయకుడిగా ఎంచుకుంటున్నారు. నివేదా థామస్, రాధికా ఆప్తే కాస్టింగ్లో భాగమయ్యారని తెలిసింది. ప్రీ ప్రొడక్షన్ పనులు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయని సమాచారం. Do or die సిచ్యుయేషన్లో ఉన్న పూరి జగన్నాథ్ ఇప్పుడు విజయ్ సేతుపతి పెట్టిన నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిలబెట్టుకోవాలి. తక్కువ వర్కింగ్ డేస్లో వేగంగా పూర్తి చేసేలా పూరి పక్కా ప్లానింగ్తో ఉన్నారని సమాచారం. దీంతో ప్రూవ్ చేసుకుంటే మళ్ళీ స్టార్ హీరోల నుంచి కాల్స్ వస్తాయి, లేదంటే కెరీర్ మరింత రిస్క్లో పడుతుంది. ఇది గుర్తుంచుకునే పూరి బెగ్గర్ విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పోకిరి, ఈడియట్, బిజినెస్ మ్యాన్, అమ్మా నాన్న తమిళమ్మాయి, బద్రీ నాటి వింటేజ్ పూరి కావాలని మూవీ లవర్స్ డిమాండ్. ఆయన ఎంతవరకు నెరవేరుస్తారో చూడాలి.